ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పై ఎస్సీ ఎస్టీ సెక్షన్ కింద కేసు నమోదు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అంటూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని దళిత సంఘాలు ఆందోళన చేపట్టాయి. అంబేద్కర్ సెంటర్లో రఘురామకృష్ణంరాజు చిత్రపటాన్ని దగ్ధం చేసి ఆందోళన చేశారు. ఈ సందర్భంగా దళిత సంఘం నాయకులు మాట్లాడుతూ, ఇటీవల ఉండి నియోజకవర్గం ఏలూరుపాడులో ఎమ్మెల్యే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీలను చించి అవహేళనగా మాట్లాడటం దారుణమని వాపోయారు. జరిగిన సంఘటనపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
వెంటనే ఎంపీలను వెంటనే, టీడీపీ వారిని వెంటనే. We want justice. We want Doctor Ambedkar. Ambedkar flexi ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. We want justice. We want justice. We want justice. Doctor B R Ambedkar. వర్ధిల్లాలి దళితుల. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలు వెంటనే. We want justice. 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 Johar doctor Ambedkar. Johar doctor Ambedkar.
దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసుకుని, చట్టాన్ని తన చేతిలో తీసుకుని ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు వెంటనే, ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice. Ambedkar ఫ్లెక్సీని ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యే వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే పార్టీని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Johar doctor B R Ambedkar. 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 Ambedkar flexi ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. We want justice. We want Krishnaraju. Down down Krishnaraju. Down down Krishnaraju. Down down Krishnaraju. We want justice. We want justice. We want justice. We want, we want justice. We want justice. Ambedkar flexi ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యేలను వెంటనే. ఉండి ఎమ్మెల్యే ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే. ఖబర్దార్ రఘురామకృష్ణరాజు. We want justice. We want justice. We want justice. జోహార్ ఉండి ఎమ్మెల్యే వెంటనే. అంబేద్కర్ ఫ్లెక్సీ ధ్వంసం చేసిన ఉండి ఎమ్మెల్యే వెంటనే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
Down, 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 Ambedkar! Down, down, down. We want justice. We want justice. Down, down, down. We want justice. Doctor B R Ambedkar.
అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజు వెంటనే. అరెస్ట్ చేయాలి రఘురామకృష్ణరాజు వెంటనే. సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి రఘురామకృష్ణరాజు వెంటనే. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి రఘురామకృష్ణరాజు వెంటనే.
ఈ రోజున ఏలుపూడి గ్రామంలో ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ ఫ్లెక్సీని చాలా దారుణంగా తొలగించడం జరిగింది. ఎందుకంటే మేము దీనిని పెద్ద ఎత్తున నరసాపురం నియోజకవర్గ మాల సోదరులు ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఎవరైనా సరే అంబేద్కర్ జోలికొస్తే ఖబర్దార్. ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎవరినైతే మీరు అవమానంగా ఆ యొక్క ఫ్లెక్సీని చింపి మీరు అవమానపరిచారు, ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రకారం ఈ రోజు యొక్క మీరు ఉన్న పదవిలో ఆ పదవి పొందిన మీరు గుర్తించాలి. ఎందుకంటే మీరు చాలా దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులతో కూడా మీరు పీకుతున్న వాళ్ళందరూ కూడా చాలా అవహేళనగా చప్పట్లు కూడా అల్లరి చేశారు. మీరు ఒక ప్రజాప్రతినిధి ఉండి వాళ్ళందరూ వారించిన మానేసి వారందరి మధ్యలో మీరు అంబేద్కర్ ఫ్లెక్సీని చాలా అవమానకరంగా మీరు చించేసి లాగేశారు. ఇది చాలా దుర్మార్గం. మీకు ఒకటే చెప్తున్నా, భవిష్యత్తులో కానీ మీరు ఇటువంటి చర్యలు పాల్పడితే మా యొక్క దళితుల సత్తాయిని మీకు చూపిస్తా. అంబేద్కర్ని అవమానపరిచి చాలా దారుణం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు. ఈ రోజు సర్పంచ్ మొదలుకొని ప్రధానమంత్రి వరకు ఈ యొక్క రాజ్యాంగ పదవులు అనిపిస్తారంటే అది కేవలం అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ భిక్షని మీరు గుర్తించాలి. అటువంటి మహానుభావాన్ని, అటువంటి నాయకుని మీరు దౌర్జన్యంగా, దారుణంగా సాక్షాత్ మీరు ప్రజాప్రతినిధి ఉండి ఈ యొక్క అంబేద్కర్ ఫ్లెక్సీని తీయడం చాలా దుర్మార్గం. ఈరోజు మేము మీ యొక్క ఫ్లెక్సీని ఏర్పాటు చేయాలని ఫ్లెక్సీ యొక్క ప్రింటింగ్ ఫ్లెక్సీకి వెళ్ళి మేము అంబేద్కర్ ఫ్లెక్సీ కోసం తీసినటువంటి ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని వారిని అడిగితే వారు మీకు భయపడి ఫ్లెక్సీని కూడా మేము చేయలేము, మా మీద కేసులు పెడతారని చెప్పి వారు చాలా భయపడి కనీసం మీ ఫ్లెక్సీని చేయడానికి కూడా ముందుకు రాలేదు. దాంతో మీ ఇది యొక్క పేపర్ ప్రింట్ తీసుకుని మా యొక్క నిరసన వ్యక్తం మీ యొక్క దుర్మార్గ పాలన ఏ విధంగా ఉందో ప్రజలందరూ గమనిస్తున్నారు. భవిష్యత్తు మీరు ఈ విధంగా మీరు కానీ చేస్తే తీవ్రమైన పరిమాణం ఎదుర్కోవాలని తెలియజేస్తూ మా యొక్క దళిత సోదరులు మేము వెంటనే మీరు బహిరంగ క్షమాపణ చెప్పి మీరు అంబేద్కర్కి పాలాభిషేకం చేయాలని మేము దళిత సంఘాల తరఫున నర్సాపురం నియోజకవర్గం డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశంలో అంబేద్కర్కి తీవ్రమైన తీవ్రమైన అన్యాయం జరగటం జరిగింది. ప్రపంచంలో ప్రపంచ దేశాలన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అని చెప్పుకుంటుంటే, మరి ఈరోజు ఒక మూర్ఖుడు, ఒక బుద్ధిహీనుడు అయినటువంటి రఘురామకృష్ణరాజు ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉండి మరి అతను అల్లరి మూకలతో వచ్చి మన భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో గౌరవిస్తున్నటువంటి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మరి ఆయన పీకివేయడం జరిగింది. మరి యావత్ భారతదేశం సిగ్గుపడాలి. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో మరి ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఈరోజు అది గమనించి.
మరి పరిగణనలోకి తీసుకోవాలి. అది సుప్రీంకోర్టు జడ్జి తోటి అది విచారణ జరిపించాలి. ఇంకోటి విషయం ఏంటంటే, ఎప్పుడు చూసినా ఆ ఉండి నియోజకవర్గాల్లో ఎస్సీల మీద, దళితుల మీద అక్కడ దాడులు జరుగుతూ ఉంటాయి. ఉదాహరణ చూస్తే ఆ రోజు గరగబరి విషయం చూస్తే దాని వెనకాల ఉండి నడిపించింది రఘురామకృష్ణరాజు. అలాగే ఇంతకు ముందు కూడా ఇదే ఏలూరుపాడులో గొడవ జరగడానికి కారణం కూడా రఘురామకృష్ణరాజు. ఈరోజు ఇంతకు ముందు అయితే వెనకుని చేసినటువంటి రఘురామకృష్ణరాజు ఈ రోజు ప్రత్యక్షంగా అతనే వచ్చి ఇలా అంబేద్కర్ ఏదైతే ఫ్లెక్సీ ఉందో ఆ ఫ్లెక్సీని ఓవర్ పెరగటం, అవహేళనగా మాట్లాడటం. ఇలా నువ్వు ఈ పదవిలో ఉన్నావంటే ఆ రాజ్యాంగ హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో నుండే నువ్వు పరిపాలన చేస్తున్నావు. కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా కనీసం నువ్వు ఒక స్థానిక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఇలా చేయటం చాలా దురదృష్టకరమని. మరి నేను ఈ విషయంలో ఎవరైతే రఘురామకృష్ణరాజుని అంటే అలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే పాలకులు ఉన్నారో తగిన పరిణామాలకి మరి తగ్గట్టుగా స్పందించి అతను శిక్షించవలసిందిగా కోరుతున్నాను.
రఘురామకృష్ణరాజు గారు భయపెట్టే కేసులు భయపెడతామని చెప్పి దళితులను భయభ్రాంతులు గురి చేస్తూ ఒక మంది మార్గంతో చాలా మంది వందల మందిని తీసుకుని వచ్చి ఒక ఫ్లెక్సీని అక్కడ ఉన్నటువంటి దళితుల మనోభావాలు దెబ్బతినే విధంగా చట్టాన్ని తన చేతులతో తీసుకుని దౌర్జన్యంగా అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీని చింపివేయడమే కాకుండా దళితులు అంబేద్కర్ క్రైస్తవుడు కాదు, అంబేద్కర్ బుద్ధిజం తీసుకున్నాడు, లేదా అంబేద్కర్ ఒక రిజర్వేషన్లే కల్పించాడు, రాజ్యాంగాన్ని రచించలేదు అనేటువంటి వికృతమైనటువంటి వక్ర భాషలను మాట్లాడుతున్న రఘురామకృష్ణరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలని దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దళిత సంఘాలు ఎందుకైతే రఘురామకృష్ణరాజు ఇదే కాదు, అంతకుముందు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి దళిత ఆఫీసర్ల మీద కూడా క్రిస్టియన్స్ కూడా సుప్రీంకోర్టులో కేసులు వేయడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా దళితుల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రఘురామకృష్ణరాజు ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఈ విధమైన ప్రవర్తన మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడు కూడా దళితుల పైన ద్వేషం పెంచుకుని అక్కడ ఉన్నటువంటి దళితులను పూర్తిగా అణగదొక్కే విధంగా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.